హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ugadi vlog ఉండబోతుందన్నమాట. ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, కొత్త ఇంట్లో మొదటిసారి కదా, సో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది వీడియోలో ఉంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. సో దేవుడి పూజ కోసం ముందుగా అయితే స్నానం అయిన తర్వాత వెంటనే పూలైతే తెంపుతున్నాను. ఇంట్లో ఇలా మందారాలు పూసాయి, గులాబీలు ఎక్కువగా పూయలేదు, శంకు పూలు 2-3 పూసాయి అన్నమాట. కింద ఇంకా రాధా మనోహరాలు పూయడం ఇప్పుడే స్టార్ట్ అయింది. కానీ ఇంతకుముందు స్వస్తిక్ పూలు తెచ్చి రెడీ పెట్టుకున్నాను అనమాట. సో అవి ఉంటే పూజ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ ఇంట్లో పని ఉంది కాబట్టి ఇంకా రాధా మనోహరాలు తీసుకురాలేదు. చాలా బాగా గుత్తులుగా పూసాయి. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను చెట్టు ఎలా వచ్చింది, పూలు ఎలా పూసాయి ఏంటి అనేది.
సో ఇంకా
అక్కడ అన్నీ సిద్ధం చేసి పెట్టి ఇప్పుడు పప్పు ఉడకబెట్టుకోవడానికి వచ్చానమాట. కాసేపు నానబెట్టుకొని ఉడికించుకుంటే మంచిగా ఉడుకుతుంది. మనం ఇప్పుడు భక్ష్యాలు చేసుకోవాలి కాబట్టి మంచిగా ఉడికితే బాగుంటుంది. సో డిష్ వాషర్లోనే ఉండే ఆ కుక్కర్ కూడా సో తీసేసి ఇంకా పప్పు ఉడికించుకోవడానికి కావాల్సిన సామాన్లు కూడా కొన్ని అందులో ఉంటే తీసుకుంటున్నాను అనమాట. అదేమో పాల గిన్నె, పాలు కూడా వేడి చేయాలి కాబట్టి తీసి పెట్టాను. తర్వాత పప్పు నానబెట్టి ఉడకబెట్టుకున్నాను. ఒక 5-10 మినిట్స్ నానితే సరిపోతుంది. సో అది ఉడికేలోగా మనం ఇప్పుడు పిండి కూడా ప్రిపేర్ చేసుకోవాలి. 2 కప్పులు పప్పు తీసుకున్నాను, 2 కప్పులు పిండి తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా, కొంచెం సాల్ట్ వేసుకొని మరీ సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతీల దానికన్నా కూడా సాఫ్ట్గా కలుపుకోవాలి, ముట్టుకుంటే అంటుకోవాలన్నమాట చేతికి. అలా చేసుకుంటే మనకి భక్ష్యాలు ఈజీగా మంచిగా వస్తాయి. సో తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మన పప్పు ఉడికింది. సో దాన్ని తీసుకుంటున్నాను వేరే బౌల్లోకి వాటర్ వంచేసుకొని. తర్వాత మళ్ళీ సేమ్ బౌల్లోకి ఆ పప్పును పోసేసి షుగర్ కానీ బెల్లం కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర బెల్లం అవైలబుల్గా లేకుండే, సో చుట్టుపక్కల ఉన్న షాప్స్లో కూడా అవైలబుల్గా లేదు. సో అందుకని ఇంకా షుగరే వేయాల్సి వచ్చింది ఈసారి. సో చూస్తున్నారు కదా, సేమ్ అదే బౌల్లోకి తీసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని షుగర్ వేసుకోవాలి. ఇంకా పప్పు ఎంత తీసుకుంటామో సేమ్ క్వాంటిటీ షుగర్ తీసుకోవాలి. తీయగా ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. మాకైతే సరికి సరిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా కలుపుకోవాలి. షుగర్ మొత్తం కరిగి ఇలా వాటర్ లాగా వచ్చి ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి ఇంకా. సో అందులో ఉన్న వాటర్ కొద్దిగా దగ్గరకు వస్తాయి చల్లారేసరికి. తర్వాత మిక్సీ పట్టేటప్పుడు మొత్తం పోతాయి అన్నమాట. మంచిగా మెత్తగా గ్రైండ్ అవుతుంది. సో అది చల్లారే లోపల నేను ఇక్కడ దేవుడి దగ్గర సిద్ధం చేస్తున్నాను. దేవుడి రూమ్ ఊడ్చి తూడ్చి ఇంకా అవి అన్నీ తోముకుంటాం కదా, అవన్నీ తోముకొని ఇంకా కూరాడు కూర ఉంటుంది కాబట్టి అది కూడా కుదించి పెట్టుకున్నాను. తర్వాత ఇంకా పప్పు చల్లారిపోయింది అప్పటికి, ఇంకా మిక్సీ పడుతున్నాను. ఇలా సైమల్టేనియస్గా ఆ పని ఈ పని చేస్తూ ఉంటే మనకి పండగ రోజు ఫాస్ట్గా పని అయిపోతుంది అన్నమాట. చూస్తున్నారు కదా, పక్కన చింతపండు కూడా నానబెట్టి రెడీ పెట్టుకున్నాను. అది పచ్చడి చేయడానికి మరియు కట్టుచారు అని చేస్తాం కదా, దానికోసం కూడా ఈ పప్పు కూడా అందుకే కొంచెం ఉంచాను మిక్సీలో, అలాగే దాన్ని కట్టుచారులో పోయాలన్నమాట. ఈ కట్టుచారు ఏంటంటే ఇంతకుముందు ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఉడికించుకోగా తీసేసిన వాటర్, ఆ వాటరే అన్నమాట. ఆ వాటర్లోకి ఇది కొంచెం యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం చింతపండు రసం కూడా వేసుకొని మరిగించుకుంటాం అన్నమాట. ఆ ప్రాసెస్ నేను నెక్స్ట్ చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఇంకా భక్షాలు చూపిస్తున్నాను, అది పక్కన పెట్టేశాను అనమాట. ఎందుకంటే మనం ముందుగా భక్షాలు పచ్చడి చేసేసి దేవుని పూజ కానిచ్చేస్తే తర్వాత వంట మెల్లగా చేసుకోవచ్చు కదా. సో తర్వాత ఇంకా ఇలా అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఒక 5 అయితే ముందుగా చేస్తే తర్వాత ఇంకా కావాల్సిన అన్నీ చేసుకొని తినేయచ్చు. సో దేవుడికి కావాల్సినవి 5 అయితే చేసుకుందామని ముందుగా ఇలా అన్నీ 5 సిద్ధం చేసి పెట్టుకుంటున్నాను. సో ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఒత్తుకుంటూ కాల్ చేసుకోవచ్చు, అందుకనే ఇలా సిద్ధం చేసి అయితే పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, అది మెత్తగా ఉండడం వల్ల పిండి ఈజీగా మంచిగా స్ప్రెడ్ అయిపోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, రౌండ్గా అయిపోతుంది మళ్ళీ లోపల ఫిల్ చేసిన తర్వాత కూడా. సో అందుకని మంచిగా వస్తాయి భక్షాలు అనేవి. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా మెల్లగా నిదానంగా స్ప్రెడ్ చేసేసుకోవడమే. తర్వాత ఇంకా పెనంపై వేసేసుకొని కాల్చుకోవడమే నెయ్యితో. రెండు వైపులా మంచిగా కాల్చేసుకుంటే మన భక్షాలు రెడీ అయిపోతాయి. ఇలాగే అన్నీ చేసేసుకోవాలన్నమాట. ఇంకా చాలా ఈజీగా చేసుకోవచ్చు. బెల్లంది కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. చక్కెర ప్లేస్లో బెల్లం వేసేసుకొని అది కరిగిన తర్వాత వాటర్లా కొంచెం ఉడికొచ్చిన తర్వాత ఆఫ్ చేయడమే, సేమ్ ప్రాసెస్ అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. బెల్లం చేయాలంటే భయపడుతూ ఉంటారు కదా బెల్లంవి, అందుకని చెప్తున్నాను సేమ్ ప్రాసెస్లోనే ఈజీగా చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, సేమ్ ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అన్నీ ఒకసారి చేసుకొని పెట్టుకోవడం వల్ల కొంచెం ఎండిపోయినట్టుగా అయ్యి కొంచెం అక్కడక్కడ కొంచెం బయటకు వచ్చింది, కానీ లేకపోతే అది కూడా రాదనమాట. చాలా బాగా వస్తాయి.
సో ఇక్కడ ఏమో మా ఆయన పిల్లలు అందరూ కలిసి పచ్చడి కోసం ప్రిపేర్ చేస్తున్నారు. వాళ్ళకు తెలియాలి కాబట్టి వాళ్ళను ఇంక్లూడ్ చేసామన్నమాట అక్కడ. సో అన్నీ ఏమేమి వేస్తారు ఏంటి అనేది తెలియాలనేసి అన్నీ చూపించుకుంటూ చెప్పుకుంటూ మరీ చేశాడు మా ఆయన అయితే. చూస్తున్నారు కదా, వాటర్లో అన్నీ వేసేసుకోవడమే. ఇంకా 6 రకాలు బెల్లం, చింతపండు, మిరియాల పొడి, ఉప్పు అండ్ మామిడాకులు, ఇంకా వేప పువ్వు, ఇవన్నీ సారీ మామిడి కాయ సన్నగా తరుక్కున్నాడు మా ఆయన. చూసారా ఎంత సన్నగా తరిగాడు, మంచిగా చెక్కు తీసేసి సన్నగా తరుక్కొని మంచిగా తాగేటప్పుడు ఈజీగా లోపలికి వెళ్ళిపోవాలన్నమాట, అలా చేసుకుంటారు. సో అలా అన్నీ మిక్స్ చేసేసుకుంటే మన పచ్చడి రెడీ అయిపోతుంది. ఇంకా వేరు వేరు ఏమేమో యాడ్ చేస్తూ ఉంటారు అందరూ, కానీ ఉగాది పచ్చడి అంటే షడ్రుచుల సమ్మేళనం అంతే కాబట్టి మేమైతే ఇంకా ఏం యాడ్ చేయము. సో ఇంకా భక్ష్యాలు పచ్చడి అయితే దేవుడి దగ్గర తెచ్చి పెట్టాను. అంతకుముందే వాళ్ళు పచ్చడి రెడీ చేస్తుండగా దేవుడికి దీపం వెలిగించి వెళ్ళాను అనమాట. సో ఇప్పుడు అవి తెచ్చి పెట్టి ఇంకా పూజ చేసేసుకుంటున్నాను. ఇలా ఇంట్లో వాళ్ళందరూ కలిసి పనులు చేసుకుంటూ పండగ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. మిగతా రోజుల్లో బిజీ బిజీగా ఉన్నా కూడా పండగ రోజైనా కూడా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటే, ఇలా అందరం కలిసి పనులన్నీ చేసుకొని తర్వాత అందరం కలిసి తింటే చాలా బాగా అనిపిస్తుంది. అందుకే అనుకుంటా హిందూ సంప్రదాయంలో ఈ పండగలు అనేవి ఇలా పెట్టారు. చాలా అన్నీ దేవుడికి పెట్టడం, నైవేద్యం అదంతా ఉంటుంది. మగవాళ్ళని ఇంక్లూడ్ చేశారు. ఇంకా ఈ పచ్చడి అనేది ఖచ్చితంగా జెంట్సే చేయాలని ఉంటుంది. అందుకే అనుకుంటా అందరూ కలిసి చేసుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి. సో మిగతా రోజుల్లో అయితే ఒకదాన్నే చేసి ఆ తర్వాత అందరూ వచ్చి తిన్నాక అందరూ బిజీ బిజీగా వెళ్ళిపోతూ ఉంటారు. అలా ఇవి రోజు అయితే చాలా బాగా హ్యాపీగా అనిపించింది నాకు, అందరం కలిసి అలా చేసుకుంటూ ఉంటే. సో ఇలా పూజ అయితే పూర్తయిపోయింది. పిల్లలు కూడా వచ్చి హారతి తీసుకున్నారు. మా ఆయన కూడా తీసుకున్నాడు, కానీ వీడియోలో అది రాలేదంతే. మా చిన్నోడైతే ప్రతిసారి హారతి తీసుకుంటూనే ఉంటాడు, కానీ ఎలా తీసుకోవాలనేది ఇంతవరకు అర్థమే అవ్వలేదు వాడికి. ప్రతిసారి చెప్తూనే ఉంటాను నేను, అయినా కూడా వాడికి కొంచెం భయమో ఏంటో మరి, అది ముట్టుకుంటే ఏమైనా కాలుతుందనేమో దూరంగా ఇలా ఇలా అంటూ ఉంటాడు అంతే. సో ఇలా అయితే పూజ పూర్తయిపోయింది. తర్వాత ఇంకా పచ్చడి భక్ష్యాలు తినేసాము. తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేసుకోవాలన్నమాట.
వంట కోసం నేనైతే బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ముందుగా బెండకాయలని ఇలా వేపుకోవాలి. ఒక పక్కనేమో రైస్ పెట్టేశాను, పులిహోరకి ఇంకా వైట్ రైస్ కూడా అవుతుందని. సో దాన్ని కొంచెం చల్లారబెట్టుకున్నాను, కొంచెం తీసుకొని ఆ రైస్ని. తర్వాత ఇలా పోపు చేసేసుకొని మామిడికాయ పులిహోర చేసేసాను. చేసి దాంట్లో కలిపేసుకుంటున్నాను అనమాట. పండగ రోజు పులిహోర ఖచ్చితంగా ఉండాల్సిందే కదా, ఆ వైబే వేరేలాగా ఉంటుంది అసలు పులిహోర ఉంటే. సో ఇంకా ఇప్పుడు ఇంకా మామిడికాయల సీజన్, ఉగాది మామిడికాయలతో సంబంధం ఉంటుంది కాబట్టి మామిడికాయ పులిహోర కంపల్సరీ చేసుకుంటూ ఉంటారు చాలామంది. సో నేను కూడా ఇలాగే చేశానన్నమాట. ఎవ్రీ ఇయర్ అయితే పచ్చడి చేసేదాన్ని. ఆ పచ్చడి ఎక్కువగా ఇష్టపడరు ఇంట్లో వాళ్ళు, అసలు ఏ పచ్చళ్ళు ఎక్కువగా తినమన్నమాట మేము. అందుకని ఇంకా పులిహోరనే చేసుకుంటే బెటర్ అనేసి పులిహోర చేశాను. తర్వాత ఇంకా అదే ప్యాన్లోకి కట్టుచారు కూడా పోపు చేసేస్తున్నాను. మంచిగా అన్నీ పోపు చేసేసుకొని కరివేపాకు, ఉల్లాకు, ఉల్లిపాయ, మిర్చి, పసుపు అన్నీ వేసేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసుకొని తర్వాత చారు పోసేసుకుంటున్నాను. ముందుగా ప్రిపేర్ చేసుకున్నది ఉంది కదా, శనగపప్పులోంచి వచ్చిన వాటర్ అండ్ శనగపప్పును మిక్సీ పట్టినది కొంచెం వేసుకున్నాను అనమాట. తర్వాత చింతపండు రసం కూడా కొద్దిగా పోసేసుకొని ఉప్పు కారం వేసేసుకొని కొత్తిమీర తరుగు కూడా వేసుకొని ఒక 5 to 6 minutes పాటు మరిగించుకోవాలి. అంతే, మన కట్టుచారు రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎప్పుడూ చేసుకోము కదా, ఓన్లీ ఉగాది రోజే చేసుకుంటాము. అందుకని చాలా ఇష్టంగా తింటారనమాట. మిగతా కూరలన్నీ అలా ఎన్ని చేసినా కూడా అలా పక్కన ఉండిపోతాయి అంతే. పులిహోర కూడా ఎక్కువగా తినరు, ఓన్లీ ఆ చారుతోనే ఎక్కువగా తింటూ ఉంటారనమాట. సో ఇలా చారు అయితే సిద్ధమైంది. చూసారు కదా, అన్నీ అక్కడ పెట్టుకున్నాము. అరటాకులు తెచ్చుకొని తింటున్నాం అనమాట. అరటాకుల్లో తింటే చాలా బాగా అనిపిస్తుంది కదా, ఆ పండగ వైపు తెలుస్తుంది. చాలా బాగా అనిపించింది. అందరం ఇలా పెట్టేసుకొని ఇంకా తినేసామన్నమాట. సో ఇదన్నమాట మా ugadi vlog. ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారో కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe for more video.